మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎన్ఆర్ఐ సెల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాట్లాడి 11వ తారీఖు జరిగిన సంఘటనకు ఈ రోజు 19వ తారీఖు అంటే నిన్న సాయంత్రం బయలుదేరింది ఎయిర్పోర్ట్ నుంచి. అంటే 11వ తారీఖు జరిగిన సంఘటన లోపల సుమారు 6 రోజుల లోపలనే ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఫోన్ ద్వారా అదేవిధంగా అన్ని విధాలు మాట్లాడుతూ రాతపూర్వకంగా వైర్లెస్ పరంగా అన్ని విధాలా కూడా ఉత్తరాలు పంపించి తక్షణమే ఈ యొక్క పార్థిక దేహాన్ని తీసుకురావడం జరిగింది స్వర్గీయ శ్రీనివాస్ యొక్క. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇంత తొందరగా, ఎందుకంటే ఆ కుటుంబం కూడా ఒక ఆవేదనతో ఒక భయాందోళన పరిస్థితుల్లో పట నా కొడుకు ఏం జరిగింది, నా భర్తకి ఏం జరిగింది అన్నటువంటి ఆందోళన పరిస్థితి కుటుంబం ఉన్నది కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము సంక్షేమానికి సంబంధించినటువంటి సలహా కమిటీ అంతా కూడా ఈ యొక్క బాడీ తీసుకొచ్చే విషయంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టుకున్నందుకు శాసనసభ్యుడిగా మేము కూడా చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ గారి ఫోన్ ద్వారా కూడా రిక్వెస్ట్ చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి నేను శాసనసభ్యుడిగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగం మరొకసారి చెప్తున్నా, కుటుంబానికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు 15,000 రూపాయలు రెవెన్యూ ద్వారా నేను 10,000 రూపాయలు వ్యక్తిగతంగా దాన సంవత్సరాల కోసం 25,000 రూపాయలు కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఫార్మాలిటీ జరిగేందుకు మరి రేపు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తానన్న విషయం కూడా తెలియజేస్తాను. ఈ మధ్యకాలంలో కలిసి సంక్షేమ కమిటీని ఏర్పాటు చేసి దానికి వినోద్ కుమార్ గారి అధికారిని చైర్మన్ గా, అదేవిధంగా గౌరవ సభ్యుడిగా నరేష్ వచ్చిండు. ఏదైతే మా ధర్మపురి మండల దమ్మన్నపేట గ్రామంలో ఒక పాకిస్తాన్ దేశానికి చేసిన ఉన్మాది బతుకుదెరువు కోసం పొట్ట చేతిలో పట్టుకుని ఇక్కడ యుఏల బేకరీలో పనిచేస్తున్నటువంటి మా సర్గం శ్రీనివాస్ను అత్యంత దారుణంగా చంపడాన్ని మేము తీవ్రంగా కఠినమైనటువంటి చర్య యుఏ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇక్కడ ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యుడిగా యుఏ ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఈ దేశానికి, భారతదేశానికి సంబంధించినటువంటి మా ప్రజలంతా కూడా కుటుంబానికి దూరంగా ఉండి, కుటుంబ సభ్యులకు దూరంగా ఉండి పొట్టకూటి కోసం యుఏ ప్రాంతంలో మా కుటుంబాలకు ఆర్థికంగా అండగా ఉంటే బయట దేశాల్లో పనిచేస్తే కుటుంబాన్ని పోషించుకుంటామనే ధైర్యంతోనే అక్కడికి వెళ్తారు. అక్కడ ఉన్న ప్రభుత్వాలు మన భారతదేశం నుంచి వచ్చి పనిచేసుకునేటువంటి పౌరులకు పూర్తి భద్రత కల్పించి అన్ని విధంగా కాపాడే విధంగా అండగా ఉండాల్సిన బాధ్యత. ఎందుకంటే విదేశ పరంగా మరి పెద్ద ఎత్తున మా ప్రజలంతా కూడా అక్కడ పనిచేస్తున్నారు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వారు పెద్ద రేవంత్ రెడ్డి గారు, సంక్షేమానికి సంబంధించిన గల్ఫ్ సంక్షేమానికి సంబంధించినటువంటి చైర్మన్ వినోద్ గారు, వారి యొక్క సభ్యులు మా మిత్రుడు నరేష్ గారు ఇక్కడ నా పక్కన ఉన్నాడు. ఇంకా దానికి సంబంధించినటువంటి గల్ఫ్ బాధితులకు సంబంధించినటువంటి ముఖ్యంగా మా మినరల్ కార్పొరేషన్ చైర్మన్ అనిల్ అయిండు, మాజీ శాసనసభ్యుడు వారు శ్రీనివాస్, చెన్నమనేని శ్రీనివాసరావు, ఇంకా చాలా మంది గల్ఫ్ సంక్షేమానికి సంబంధించిన సభ్యులంతా 11వ తారీఖు చనిపోయిన సంఘటన తెలిసినప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వారు కానీ శాసనసభ్యుడిగా విప్పుగా మేము తీసుకెళ్లి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ ద్వారా వైర్లెస్ మెసేజ్ వెంబడే ఒక విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గల్ఫ్ సంక్షేమానికి సంబంధించిన వినోద్ కుమార్ వారి గౌరవ సభ్యులంతా కూడా, సంక్షేమ సభ్యులంతా కూడా, మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా తక్షణమే యుఏ ప్రభుత్వానికి ఈ విధంగా వైర్లెస్ మెసేజ్ తక్షణ ఆ యొక్క సర్గం శ్రీనివాస్ యొక్క జరిగిన సంఘటన పూర్తి దర్యాప్తు జరిపించాలి, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, ఆ యొక్క చనిపోయిన బాడీని తక్షణం పంపించాలని చెప్పేసి 16/4/2025 అంటే 11వ రోజు చనిపోతే 16 రోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉత్తరం పంపించి ఈ రోజు ఆ యొక్క సర్గం శ్రీని యొక్క పార్థివ దేహాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రోజు గ్రామానికి సంబంధించిన ప్రజల పక్షాన ఈ ప్రాంత శాసనసభ్యుడిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా గల్ఫ్ బాధితులకు సంబంధించిన సంక్షేమ పరంగా చనిపోయిన కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా సుమారు ఈ జిల్లాలో ఇప్పటికి 110 పైచిలుకు మంది కుటుంబాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి గతంలో చనిపోయిన గల్ఫ్ బాధితులను ఆదుకున్నారు. అదేవిధంగా ఈ సర్గం శ్రీనివాస్ అనేటువంటి మా మిత్రుడు దమ్మానపేట గ్రామవాసి, అతను జరిగినటువంటి సంఘటనపై కఠిన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి యూఏ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా 5 లక్షల రూపాయల ప్రభుత్వానికి ఎక్స్గ్రేషియా తక్షణమే చెల్లింపు చేసుకుంటూ వచ్చే ముందు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినా ఎవరైతే ఆ కుటుంబంలో ఉన్న సర్గం శ్రీనివాస్ కుటుంబంలో ఇద్దరు కొడుకులున్నారు, ఎవరికి అర్హత ఉన్న వారికి jagtial జిల్లాలో అవుట్ సోర్సింగ్ ద్వారా ఒక ఉద్యోగాన్ని కూడా తక్షణమే ఇవ్వడానికి కూడా కలెక్టర్ గారు సుముఖంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆ కుటుంబానికి ఆదుకునే విధంగా అవుట్ సోర్సింగ్ ద్వారా ఎవరైతే సర్గం శ్రీనివాస్ కొడుకులకు కూడా ఉద్యోగం ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ ద్వారా మనవి చేసుకుంటూ ఇందిరమ్మ ఇల్లు కూడా ఒకటి ఆ కుటుంబాన్ని తక్షణమే మంజూరు చేస్తున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. రాబోయే కాలంలో కూడా భారతదేశం పక్షాన, తెలంగాణ ప్రజానికం పక్షాన యుఏ ప్రభుత్వానికి చేతులు జోడించి మనం చేస్తున్నాం. పొట్ట చేతులు పట్టుకుని మేము అక్కడ పనిచేయడానికి వస్తున్నాం. ఇది ఈ రోజు పాకిస్తాన్ ఉన్మాది విచక్షణ రహితంగా అభంశబద్ధుల వ్యక్తి శ్రీనివాస్ గురించి ఊరు ప్రజలంతా చెప్తున్నారు. ఎంత అమాయకుడు అంటే, ఎంత నిజాయితీపరుడు అంటే ఒక్కరి మాట కూడా మనసు కూడా నొప్పియాడంట. ఉన్నోడు లేడు అనే విధంగా ఆ గ్రామంలో ఉంటాడంట. తల్లి, కుటుంబము, ఇద్దరు పిల్లలు మొత్తం ఆయన మీద ఆధారపడ్డది. ఇలా మొత్తం కూడా ఎంత బాధాకరమైన పరిస్థితిలో ఉన్న కుటుంబానికి మరి శాసనసభ్యుడిగా మేము అండగా ఉండాలని నేను కానీ, అదేవిధంగా మా మిత్రులంతా కూడా కానీ ఈరోజు ఎయిర్పోర్ట్ బాడీ వచ్చిన వెంటనే వినోద్ కుమార్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు అనిల్ గారు, శ్రీనివాసరావు గారు, మా భీమ్ రెడ్డి గారు, అదేవిధంగా మా నరేష్ గారు, తమ్ముడు హరీష్, చాలా మంది వచ్చిండ్రు. మరి చాలా మంది పేర్లు ఏదేమైనా కూడా మేము ఆ కృప స్వర్గీయ శ్రీనివాస్ కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రులు మేము శాసనసభ్యుడిగా అండగా ఉంటామనే విషయం మీ ద్వారా తెలియజేస్తున్నాం.